గురుదేవ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఒక గొప్ప మహాత్ముడి జీవిత విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఆయన కర్మలు అనే విషయాన్ని గురించి భక్తులకు ఎంతో గొప్పగా చెప్పేవారు. అంటే ఈ కర్మలు అనేవి జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనే విషయాన్ని భక్తులకు, తన దగ్గరికి వచ్చిన భక్తులకు శ్రీ స్వామివారు చెబుతూ ఉండేవారు. అటువంటి గొప్ప విషయాలను కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. కాబట్టి ఈ వీడియోను మాత్రం దయచేసి పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పటి నుండే మానవతా గుణాలు కలిగి ఆ గుణాలను ఉన్నతంగా పెంచుకొని దైవీ గుణాలు పొందిన ఒక మహనీయ మూర్తి శ్రీ nagamunindra స్వామివారు. nagamunindra స్వామివారు కాయ కష్టం చేసే సుబ్బయ్య అనే ఒక నిరుపేద కూలి బిడ్డగా జన్మించారు. అయితే పుట్టినప్పుడు nagamunindra స్వామి వారికి తల్లిదండ్రులు నాగయ్య అని నామకరణం చేశారు. ఆ నాగయ్యే కాలక్రమంలో nagamunindra స్వామిలాగా సమాజానికి, ప్రకృతికి, ప్రపంచానికి, ప్రజలందరికీ ఉపయోగపడే మహాత్ముడిలాగా తయారయ్యాడు. అయితే వీరు నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా చుట్టగంటపల్లెలో జీవనం కొనసాగించేవారు. నాగయ్య గారు చిన్నతనం నుండే భగవంతుడి మీద భక్తితో జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. మీరు ఈ మహాత్ముల జీవిత విశేషాలను ఎందుకు తెలుసుకోవాలో ఒక ముక్కలో చెప్తాను చూడండి. మనం ఎవరి సత్సంగంలో అయితే ఉంటామో ఎవరి సత్సంగంలో అయితే ఉంటామో మనం మన జీవితాన్ని వాళ్ళలాగా మార్పు చేసుకోవడానికి ఏదో ఒక దశలో ప్రయత్నించి మన లోపల ఉన్న చెడు గుణాలన్నిటిని కూడా బయటకు తీసివేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనలో ఉన్నతమైన గొప్ప లక్షణాలను పెంచుకొని ఉన్నతమైన గుణాలను పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా మహాత్ముల జీవితాలను వింటూ ఉండాలి. ఇవి వింటే ఏం జరుగుతుందిలే అంటూ చాలామంది ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియో చూస్తారు, తర్వాత కట్ చేస్తూ ఉంటారు. కానీ ఎవరైతే మహాత్ముల జీవిత విషయాలను తెలుసుకోవాలి అనే ఆరాటం ఉంటుందో అటువంటి వ్యక్తుల జీవితంలో తప్పనిసరిగా చెడు భావాలు పూర్తిగా తగ్గిపోతాయి, చెడు ఆలోచనలు పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాదు చెడు కర్మలు ముందు ముందు ఉపయోగం ఏంటంటే చెడు కర్మలు పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అందుకే తప్పనిసరిగా అప్పుడప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు మహాత్ముల జీవిత విశేషాలను తెలుసుకోవటం ద్వారా మన జీవితాన్ని గొప్పగా మలుచుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరణము అనేది ప్రతి మనిషికి తప్పనిసరి. మరి అటువంటి పరిస్థితుల్లో మనం వెయ్యి సంవత్సరాలు జీవించటం లేదు, రెండు వేల సంవత్సరాలు ఈ భూమి మీద ఉండటం లేదు. కేవలం మనిషికి భగవంతుడు ఇచ్చిన ఆయుస్సు నూట ఇరవై సంవత్సరాలు. ఈ గుండె నూట ఇరవై సంవత్సరాలు మాత్రమే జీవించే అవకాశం ఉంటుంది, మహాత్ములకి కాదు. మహాత్ములకి ఇంకా ఎక్కువ సంవత్సరాలు జీవించే అవకాశం ఉంటుంది. అయితే మామూలు మనిషికి ఈ గుండె నూట ఇరవై సంవత్సరాల ఆయుష్ను కలిగి ఉంటుంది. మన శరీరంలో ఉన్న అవయవాల మొత్తం కూడా నూట ఇరవై సంవత్సరాల వరకు జీవించడానికి అవకాశం ఉండే విధంగా తయారు చేయబడ్డాయి. కానీ మనం మన నిత్య జీవితంలో అనేక రకాల ఒత్తిడితో, డబ్బు సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, అంతేకాకుండా అనేక రకాల కుటుంబ సమస్యలతో, ప్రజా సమస్యలతో, బంధువుల సమస్యలతో ఇలా మన జీవితాన్ని మొత్తం కూడా ఇబ్బందుల పాలు చేసుకొని తీవ్రమైన మానసిక ఒత్తిడితో జీవితాన్ని అర్ధాంతరంగా అర్ధాయుష్యతో ముగిస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే మన జీవితాన్ని ఉన్నతంగా మార్పు చేసుకోవడానికి ప్రయత్నించగలిగినప్పుడు మనం దీర్ఘాయుష్యతో, సంపూర్ణ ఆయుష్తో జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. అందుకే తప్పనిసరిగా మహాత్ముల జీవిత విషయాలను మనం నిరంతరం కూడా వినే ప్రయత్నం చేయాలి. అంతేకాదు, వినటం మాత్రమే కాదు, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఏం చేశారో అటువంటి భక్తిని కావచ్చు, ఉన్నతమైన భావాలను కావచ్చు ధ్యానం చేసి ఉంటారు. అటువంటి ధ్యాన స్థితిని మనకు కలిగే విధంగా మనం కూడా ప్రయత్నం చేయగలిగినప్పుడు, వీళ్ళ విషయాలు వింటూ ఉన్నప్పుడు మార్పు కలుగుతుంది. అదేవిధంగా ఆ విషయాలను మనం పాటించడం ద్వారా ఇంకా ఎక్కువ మార్పు కలిగి మన జీవితం మొత్తం పూర్తిగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇటువంటి మహాత్ముల జీవిత విశేషాలను వినాలి అని నేను కోరుకుంటూ ఉన్నా. ఇక శ్రీ nagamunindra swamy వారు నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా చుట్టగంటపల్లెలో కూలి పని చేసుకునే సుబ్బయ్య అనే ఒక నిరుపేద వ్యక్తికి నాగయ్యగా జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు పుట్టినప్పుడు నాగయ్య అని నామకరణం చేశారు. అయితే ఈ పిల్లవాడు పెరుగుతూ పెరుగుతూ తన లోపల రాముడిపై అమితమైన భక్తిని పెంచుకున్నాడు. చూడండి, రాముడిపై భక్తిని పెంచుకొని ఈ దేశంలో ఎంతోమంది మహాత్ములుగా మారిపోయారు. కారణం ఏంటి చెప్పండి? వాళ్ళు మొత్తం కూడా ఆ రాముడి యొక్క గొప్ప లక్షణాలకు ఆకర్షితులై ఆ లక్షణాల మీద ధ్యానం చేయటం వల్ల వారి లోపలికి ఆ లక్షణాలు మొత్తం కూడా ప్రవేశించి ఎంతోమంది ప్రజలకు మేలు జరిగేలా చేశాయి. అంటే శ్రీరామచంద్రుణ్ణి ఈ దేశంలో ఆదర్శవంతంగా తీసుకొని ఎంతోమంది మహాత్ములయ్యారు. అటువంటి మహాత్ములలో శ్రీ nagamunindra swamy వారు కూడా ఒకరు. అయితే ఈయన చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక భావాలతో పెరుగుతూ, భక్తితో పెరుగుతూ ఉన్నా కూడా తాను తన తండ్రి నిరుపేద కాబట్టి తన జీవితాన్ని పోషించుకోవడం కోసం బావులు తవ్వుతూ తన జీవితాన్ని కొనసాగించేవాడు ఈ నాగయ్య nagamunindra swamy వారు. ఈయన దేహం ఎలా ఉండేదంటే దృఢమైన దేహం ఉండేది, ఆజానుబాహుడిలాగా ఉండేవాడు. అంతేకాదు, నలుగురు చేసే పని తానొక్కడే చేస్తూ ఉండేవాడు. అనుకోకుండా ఒకరోజు ఆయనకి భద్రాచలం వెళ్ళాలి అని అనిపించింది. శ్రీరామచంద్రుడి దగ్గరికి వెళ్ళి ఆయన అక్కడ సేవ చేసుకొని మళ్ళీ తిరిగి వస్తూ ఉండేవాడు. అలా నిరంతరం వెళ్ళటం, తిరిగి రావటం చేస్తూ ఉండేవాడు. అయితే ఒకానొకసారి ఆయనకి అక్కడే ఉండిపోవాలి అని అనిపించింది. అందుకే ఆయన అక్కడే పద్నాలుగు సంవత్సరాల పాటు నిరంతరం ఒక దీక్ష తీసుకొని తపస్సు చేశాడు. పద్నాలుగు సంవత్సరాల పాటు ఆయన దీక్ష చేసి అందులో సిద్ధి పొందాడు. అయితే ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాడు. శ్రీరామచంద్రుడు ఆయనకు కలలో కనపడి ఒక చోట పుట్టుశిల ఉంది, ఆ శిలను ప్రతిష్ఠ చెయ్యి అని చెప్పాడు. అయితే ఆ పుట్టుశిల కోసం nagamunindra swamy వారు వెతికారు. అయితే ఆ పుట్టుశిల నెల్లూరు జిల్లా ఆత్మకూరు తాలూకా అనంతసాగరం అనే ప్రాంతంలో ఆయన గుర్తించారు. అక్కడే ఒక చెరువు రేవు వద్ద ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. శ్రీ నాగయ్య గారు కనిగిరి ప్రాంతంలో యోగ సిద్ధి పొందిన శివరామయోగి అనే ఒక మహాత్ముడిని తన గురువుగా స్వీకరించి నాగయ్య నుండి nagamunindra swamyలాగా మారిపోయారు. తన యొక్క ధ్యాన స్థితిలో ఆ దుర్గామాతను కూడా ప్రత్యక్షం గావించుకున్నాడు. అంతేకాకుండా భైరవ కోనకు వెళ్ళి అక్కడ అక్కడ జీర్ణోద్ధరణ కోసం సిద్ధంగా ఉన్న ఒక ఆలయాన్ని కూడా ఆయన జీర్ణోద్ధరణ చేశారు. అంతేకాదు, ఆయన దగ్గరికి వచ్చే ఎంతోమంది భక్తులకు కష్టాలను, నష్టాలను, బాధలను, సమస్యల్ని వింటూ వాటికి తగిన పరిష్కారం ఆయన చూపించేవారు. అంతేకాదు, ఎంతోమంది కర్మలతో స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కర్మల గురించి ఎన్నో అద్భుతమైన విషయాలను ప్రజలకు తెలియజేసేవారు. అది ఎలాగంటే, తల్లిదండ్రులు ఈ జన్మలో చేసిన పాపాలే కాకుండా తల్లిదండ్రులు గత జన్మల్లో చేసిన కర్మలు కూడా ఈ జన్మలో బిడ్డలు అనుభవించవలసిన అవసరం ఉంటుంది. అందుకే కర్మల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని ప్రజలకు బోధిస్తూ ఉండేవారు. అంతే, తల్లిదండ్రులకి ఉన్నతమైన భావాలు ఉండి ఉన్నతమైన కర్మలు ఆచరిస్తేనే బిడ్డల జీవితం భవిష్యత్తులో బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన ఎన్నో విషయాలను ప్రజలకు మరింతగా లోతుగా అర్థమయ్యేటట్టుగా చెబుతూ ఉండేవారు.
ఆయన తన భక్తులందరికీ కూడా ఈ కర్మల గురించి వివరిస్తూ ఉండేవారు. శ్రీ nagamunindra swamy వారు భక్తుల్లో మరింత భక్తిని పెంపొందించడం కోసం అనేక రకాలైన ఉత్సవాలు, రథోత్సవాలు, ఇలా హోమాలు, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించేవారు. భక్తులు కూడా వందల సంఖ్యలో, వేల సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉండేవారు. అలా భక్తులంతా కూడా తమకు తెలియకుండానే భగవంతుడిపై భక్తిని పెంచుకునేవారు. భక్తులకు ఆయన ఎన్నో సందేశాత్మకమైన విషయాలను చెప్పేవారు. ఎలాగంటే, తల్లిదండ్రులు బిడ్డల మీద వ్యామోహంతో ఆస్తిపాస్తులను కూడబెడతారు. ఆ ఆస్తిపాస్తులు బిడ్డలు అనుభవించినంత కాలం ఆ కర్మలను తప్పనిసరిగా బిడ్డలు కూడా అనుభవించవలసిందే. ఎందుకంటే తల్లిదండ్రులు బిడ్డలపై వ్యామోహంతో అనవసరంగా అన్యాయమైన మార్గంలో, అధర్మమైన మార్గంలో డబ్బును సంపాదించి ఆస్తులను కూడబెట్టుకుంటే ఆ ఆస్తులు వినియోగించిన బిడ్డలు కూడా, సంతానం కూడా తప్పనిసరిగా కర్మలు అనుభవించాలి అంటూ స్వామివారు భక్తులకి చెబుతూ ఉండేవారు. ఇలా భక్తుల్లో ధర్మాన్ని పెంపొందించేవారు, నీతి నిజాయితీల్ని పెంపొందించేవారు శ్రీ స్వామివారు. అయితే స్వామివారి వద్దకు ఏ పాపం ఎరుగని మంచి వ్యక్తులు కూడా వచ్చేవాళ్ళు. అయితే వాళ్ళ యొక్క కష్టాలు స్వామివారితో చెబుతూ ఉన్నప్పుడు, మీ పూర్వీకులు చేసిన పాపాల్ని మీరు అనుభవిస్తూ ఉన్నారు అంటూ వారికి అర్థమయ్యే రీతిలో ఎన్నో విషయాలను ఉదాహరణగా చేసి చెబుతూ ఉండేవారు. ప్రజలంతా కూడా చాలామంది అక్రమ ధనార్జన చేసి బిడ్డలకి చెడు కర్మఫలం అనే మూటను ఇవ్వటం ద్వారా వాళ్ళ జీవితం మొత్తం కూడా నాశనం చేస్తూ ఉన్నారని, అంతేకాకుండా ఎవరికి అన్యాయం చేయకుండా ధర్మపరంగా ఎవరైతే జీవిస్తారో అటువంటి వ్యక్తుల యొక్క బిడ్డలే భవిష్యత్తులో ఉన్నతమైన జీవితాన్ని కొనసాగించి ప్రజల చేత మహాత్ముల్లాగా పిలువబడే అవకాశం ఉంటుందని ఆయన తన యొక్క భక్తులకు ఎన్నోసార్లు హెచ్చరిస్తూ ఉండేవారు, విలువైన విషయాలను తెలియజేస్తూ ఉండేవారు. తన భక్తులతో ఒక మాట చెప్పారు. శ్రీరాముడి యొక్క అనుమతి నాకు వచ్చింది, నేను సమాధి గుంటలోనికి వెళ్ళిపోతాను అంటూ భక్తులతో చెప్పారు. అయితే అనంత సాగరంలో తాను నిర్మించిన శ్రీరామ ఆలయం వైపు చూపిస్తూ, ఆ శ్రీరామచంద్రుడి శిల వైపు చూపిస్తూ, నేను వెళ్ళేది అక్కడికే, అక్కడికే వెళ్ళిపోతాను అంటూ ఆయన భక్తులతో చెప్పారు. అంతేకాదు, ఇది అక్కడి నుంచే వచ్చింది, తిరిగి అక్కడికే వెళ్ళిపోతుంది అంటూ ఆయన అనంతమైన సత్యాన్ని అతి చిన్న మాటతో తెలియజేశారు. ఆత్మ పరమాత్మ నుండి ఏ విధంగా వచ్చిందో తిరిగి మళ్ళీ అదే విధంగా వెళ్ళాలంటే జీవితం మొత్తం కూడా ఉన్నతంగా జరిగిపోవాలి. అలా తన జీవితాన్ని మొత్తం ఉన్నతంగా గడిపి ఆధ్యాత్మిక సిద్ధి పొంది, యోగ సిద్ధి పొంది తన యొక్క ఆత్మని శ్రీరామచంద్రుడిలో ఐక్యం చేసి అక్కడే శాశ్వతంగా అనంత సాగరంలో ఉండే శ్రీరామచంద్రునిలో ఐక్యమైపోయారు. భక్తుల్ని నేటికి ఆశీర్వదిస్తున్నారు శ్రీ nagamunindra swamy వారు. శ్రీ nagamunindra swamy వారు పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం జూన్ పదిహేడున ఆయన తన దేహాన్ని చాలించారు. ఆ తర్వాత విషయం తెలుసుకున్న భక్తులంతా కూడా ఆయన వద్దకు చేరుకొని ఆయనను భక్తిపూర్వకంగా సమాధి చేశారు. ఆయన తదనంతరము ప్రతి సంవత్సరము శ్రీవారి ఆరాధనా ఉత్సవాలు ఆ అనంతసాగరం చెరువు గట్టు వద్దనే నిరంతరం జరుగుతూ ఉన్నాయి. ఓకే, శ్రీ nagamunindra swamy వారి జీవితం మీకు ఆదర్శనీయంగా ఉంది అని అనిపిస్తే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి. శ్రీ జ్ఞానయోగ ఛానల్ని నిరంతరం సపోర్ట్ చేయడం కోసం కమెంట్ చేయండి లేదా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, జై గురుదేవ్. అందరికీ నమస్కారం.